నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీలో ఎవరికి అర్థం కావట్లేదనే ఫీలింగ్ ఒకటి కనిపిస్తోంది. ఆయన డైరెక్ట్గా ఇదేం హిందుత్వం, ఇదేం హిందూయిజం అని చెప్పేసి నిన్న తీసుకున్నటువంటి యాంగిల్ ఒకటి కొంచెం ప్రమాదకర సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ తిరుమల ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత, సరే డ్యామేజ్ నాకు జరగాల్సింది ఎలాగో జరిగిపోయింది, ఇప్పుడు దీన్ని అడ్డం పెట్టుకొని నేను క్రిస్టియన్ పోలరైజేషన్ లేదా హిందూయేతర మతస్థుల పోలరైజేషన్, వాళ్ళందరినీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు భక్తు కట్టర్ హిందువులు, మిగతా వాళ్ళని బతకనివ్వరు, నేను మాత్రమే మిగతా మతాలకు ఆశాజ్యోతిని అని చెప్పేసి మిగతాదంతా ఒకవైపు, వీళ్ళ వైపు మాత్రం కేవలం హిందువులు ఉండేలాగా ఒక పోలరైజేషన్ తీసుకొచ్చి సమాజంలో ఒక స్పష్టమైన విభజన తీసుకొచ్చి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం, ఆలోచన, వ్యూహంలో భాగంగానే ఇప్పుడు ఆయన నడవడిక, ఆయన కామెంట్లు ఉన్నాయనేది ప్రస్తుతం వస్తున్నటువంటి ఒక పరిశీలన. అదే నిజమైతే చాలా ప్రమాదకరమైనటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అని అనుకోవచ్చు. సో మరి దీన్ని ఎదుర్కోగలరా వీళ్ళు? సమాజం ఎలా చూస్తుంది?
అంటే కిషోర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నేను గతంలో కూడా నా విశ్లేషణలో చెప్పున్నాను. చాలామందికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద స్ట్రాటజిస్టు, అతను వేసే స్ట్రాటజీస్ ఎవరికి అర్థం కావు, చాలా పకడ్బందీగా వేస్తాడనేటువంటి ఒక పేరు ఉండేది. ఆ ఉన్నప్పటి నుంచి కూడా నేను చెప్తుంది ఏంటంటే స్ట్రాటజీ అనేటువంటిది ఏమీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. అది అతను తీసుకునే పిచ్చి నిర్ణయాలు జనానికి స్ట్రాటజీస్ లాగా కనబడుతుంటాయి, అతను మాట్లాడేటువంటి పిచ్చి మాటలు. అంతకు మించి దాని వెనకాల అంత లోతుగా ఆలోచించే అంత ఆలోచనాపరుడు కాదు, అంత అవగాహన నాలెడ్జ్ కూడా అతనికి లేదు ఒకటి. రెండవది, ప్రతిదీ తొందరపాటు నిర్ణయం తీసుకోవటం, దాని నుంచి వెనక్కి ఎలా వెళ్ళాలి అనేటువంటిది తెలియక ఇంకొక రకమైనటువంటి కాంట్రవర్సీ బయటికి తీసుకురావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు. సో ఇప్పుడు మూడు రాజధానుల విషయమే తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం మీద ఆయన ఉన్నటువంటి ద్వేషంతో అక్కడ రాజధాని వద్దని మూడు రాజధానులు అన్నాడు. దాని మూలన ఎంత నవ్వుల పాలైనప్పటికీ కూడా వెనక్కి వచ్చేటువంటి దారి తెలియక పిల్లి మొగ్గలన్నీ వేశారు. అలాగే కౌన్సిల్ రద్దు అనేటువంటిది, మూడు రాజధానుల బిల్లు తిప్పి పంపించారన్న ఉద్దేశంతో దాన్ని రద్దు చేసేస్తున్నాడు. అసలు ఏం దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్ద స్ట్రాటజిస్ట్ అన్నారు ఆ రోజున కూడా. కానీ ఏమైంది, చివరికి నీకు అదే గతి అయింది, వాడు మళ్ళీ అదే ముద్దయింది. కాబట్టి it's all because of confusion and madness, అంతకుమించి ఏం లేదు. ఇక ఈ విషయానికి వస్తే దుందుడుకు చర్యల్లో భాగంగానే ఇది.
ప్రజల ముందు నువ్వు ఎక్స్పోజ్ అయిపోయి దాదాపుగా హిందూ సమాజంలో 80% మంది పైగా ఈ అరాచకానికి, అక్కడ జరిగినటువంటి అపచారానికి కారణం నువ్వే అని నమ్ముతున్నటువంటి సందర్భంలో దానికి ఎదురుదాడి చేస్తున్నట్టుగా వాళ్ళ శ్రేణులకు అందరికీ ఎదురుదాడి చేయించాలనేటువంటి ఒక పిలుపునిస్తూ ఈ ప్రాయశ్చిత్తమో లేకపోతే ఆయన ఏదో అన్నటువంటి ఒక దీక్ష ఏదో తీసుకున్నారు కదా గుళ్ళల్లో చేసేటువంటిది, అంతవరకు తీసుకుంటే బాగానే ఉండేది. తను మాత్రం తిరుమల కొండకు వెళ్తానంటాడు. అయితే ఇక్కడ రెండు విషయాలు అతనికి బాగా తెలుసు. ఒకటి, తను అక్కడికి వెళ్తే వాళ్ళు అడ్డుకుంటారు, శాంతి భద్రతల సమస్యలు వస్తాయని. అలిపిరి దగ్గర మీటింగ్ పెట్టేసేసి చూసారా నన్ను అడ్డుకున్నారు అనేటువంటిది ప్రజల్లో సానుభూతి తెచ్చుకోవాలి అనేటువంటి ప్లానింగ్ అనేటువంటిది జరిగింది అతనికి.
అవును. అయితే అది కూడా కరెక్ట్ కాదంటున్నారు.
కానీ
మీకు ఒకసారి మీరు ఫోటో చూస్తే మీకు ఇంకా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇది నిన్న ఈ ప్రెస్ మీట్ తర్వాత జరిగినటువంటి మీటింగ్.
ఓకే,
ఇది తూర్పుగోదావరి ముద్రగడ పద్మనాభంతో పాటుగా వంగ గీత, మిగతా రాజాల ద్వయం, ఆఖరికి డోర్ డెలివరీ బాయ్ అనంతబాబు.
అదే మొత్తం ఆ స్క్రాప్ అంతా అక్కడే ఉన్నారు.
సో ఇక్కడ ఈ తోటవారి ఫ్యామిలీ కీలక నాయకుడు, త్రిమూర్తులు కాదు, ఈయన ద్వారంపూడి చంద్రశేఖర్.
త్రిమూర్తులు, ద్వారంపూడి చంద్రశేఖర్. ఓకే,
సో వీళ్ళందరూ ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ వస్తున్న విమర్శలు ఏంటంటే
అవును, అసలు
తిరుమల అలిపిరి తిరుమల వెళ్ళేటటువంటి ప్రోగ్రాం పెట్టుకొని మరి సడన్గా క్యాన్సిల్ చేసుకున్నావు, సడన్గా తూర్పుగోదావరి జిల్లా నేతలతోటి మీటింగ్ పెట్టుకు, ఒకళ్ళు కాదు కదా ఎంతోమంది సార్, సడన్గా అనుకుంటే ఇంతమంది నేతలు వంగా గీత దగ్గర నుంచి, ద్వారంపూడి చంద్రశేఖర్ దగ్గర నుంచి, ఆ రాజాల దగ్గర నుంచి, తోట వాళ్ళ దగ్గర నుంచి, ప్రతి ఒక్కరు అనంతబాబు దగ్గర నుంచి, ఆవిడ ఎవరో పిల్లి ధనలక్ష్మి ఎవరు ఉన్నారు కదా ఆవిడ దగ్గర నుంచి వీళ్ళందరూ ఒకేసారి ఎట్లా వస్తారు అంటే వీళ్ళు ముందే ఇది రద్దు చేసుకుంటామని చెప్పేసి ముందే తెలిసే ఆ టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి గోదావరి జిల్లా నేతలతో ఓ రివ్యూ మీటింగ్ పెట్టేసుకొని ఫోటో రిలీజ్ చేశాడు.
ఉద్దేశమే లేదు, వీళ్ళందరినీ ఎందుకు పిలిపిస్తారు? అవును, అక్కడికే వస్తున్నాను నేను. అది జరిగింది 25వ తారీఖు 26వ తారీఖు అనౌన్స్ చేశారు, 28న వెళ్తున్నామని.
అంత ప్లాన్ ప్రకారం జరిగిందని.
అతని మొదటి మనస్తత్వాన్ని బట్టి నేను చెప్తుంది నా విశ్లేషణలో ఏంటంటే, ఖచ్చితంగా అలిపిరి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక సీన్ క్రియేట్ చేసి అక్కడ విలేకరుల సమావేశంతో మాట్లాడేసి నేషనల్ మీడియాలో 4-5 ఆయన ఛానల్స్ ఉన్నాయి కదా, రావాలనేటువంటిది అసలు ఒరిజినల్ ప్లాన్. కానీ అతను అనుకున్న పద్ధతిలో కాకుండా ప్రభుత్వం వైపు నుంచి ఏమొచ్చింది, మేమేం అడ్డం పెట్టాం, చక్కగా వెళ్ళండి, దర్శనం చేసుకోండి, కాకపోతే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళండి అనే స్ట్రాటజీతో ఎప్పుడైతే ముందుకు వచ్చారో, ఫస్ట్ ఏమనుకున్నారు, ఇతను నిర్బంధించేస్తారు, నన్ను అసలు వెళ్ళనివ్వరు, దాని నుంచి మైలేజ్ తీసుకోవచ్చు. రివర్స్ స్ట్రాటజీలో వాళ్ళు ఏం చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అసలు ఆపొద్దు అతన్ని, చక్కగా వెళ్ళనివ్వండి, మిగతా వాళ్ళని ర్యాలీలు గీలీలు చేయనివ్వకుండా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు.
వాళ్ళకి మాత్రం నోటీసులు ఇచ్చారు.
వాళ్ళని కూడా హౌస్ అరెస్ట్ చేయలే ఎవరిని, మీరు ఊరేగింపులు ఈ మాత్రం చేయొద్దు ర్యాలీలు అన్నారే కానీ అక్కడితో కంగారు పడ్డాడు మనాడు. ఓహో ఇదేదో ట్రాప్ వేశారు, నాకు ఖచ్చితంగా నా మెడకు చుట్టుకునేటట్టుంది, వెళ్తేనేమో
పైగా ఇంకొకటి ఏంటంటే ఆ అలిపిరి దగ్గర అలిపిరి కాదు, రేణిగుంట ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో ఈయనకు స్వాగత సత్కారాలు పలికేందుకు పెద్ద ఎత్తున బ్యానర్లు, ఫ్లెక్సీలు కట్టేశారు.
కట్టేశారు.
చాలా ప్రశాంతంగా ఉంది.
ఏంటంటే
మరి ఆ ఒక ఫ్లెక్సీ కూడా మరి ప్రభుత్వమే తలుచుకుంటే ఒక ఫ్లెక్సీ కూడా ఉండకూడదు కదా.
మరి ప్రభుత్వం కనుక నిజంగా వద్దనుకుంటే వాళ్ళందరూ ఫ్లెక్సీలు కట్టగలిగేవాళ్ళ?
ఉమ్. ఉమ్.
సో చంద్రబాబు నాయుడు గారు తనకున్న 45 సంవత్సరాల అనుభవంలో ట్రాప్ రెడీ చేసి పెట్టారు ఈయనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా ఎక్కడ బిహేవ్ చేశారంటే, అది ట్రాప్ అని తెలిసిన తర్వాత ఏమాత్రం అహంకారానికి, ఎందుకంటే బ్యాక్ స్టెప్ వేస్తే ఖచ్చితంగా నవ్వులు పాలవుతాడు, దాంట్లో అనుమానం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వెళితే ఇంకా ఎక్కువ నవ్వులు పాలయ్యే పరిస్థితి, ముందు నువ్వు ఈ వెనక గొయ్యిలాగా ఇందాక మీరు అన్నట్టుగా వెళ్ళి సంతకం పెట్టారనుకోండి, నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, నేను గౌరవిస్తాను అని, అయిపోయింది మీరన్న మైనారిటీ ఓట్లు.
ఉమ్. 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 ఉమ్.
ఈ ప్రమాదాన్ని పసిగట్టిన జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కాదు అని వాళ్ళందరినీ పిలిపించుకొని కొన్ని ప్రమాదకరమైన మాటలు మాట్లాడారు అక్కడ.
ఉమ్.
అది మనం చేయాల్సింది.
ఉమ్.
దాన్ని స్ట్రాటజీగా కంటే కూడా ఏంటంటే, ఒక క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఒక విషయాన్ని దాన్ని క్రిమినలైజ్ చేయడానికి ఎలా ప్రయత్నం చేస్తారనే దానికి ఇది ఉదాహరణ. ఏంటంటే, నాకు దేవుణ్ణి దూరం చేస్తారా మీరు?
ఉమ్.
ఓకే, నేను రాత్రిపూట ఎవరికి కనపడకుండా సీక్రెట్గా జీసస్ పుస్తకాలు చదువుతాను, బైబుల్. కానీ బయటకు వస్తే నేను హిందువుని, మసీద్కి వెళ్తే నేను ముస్లింని. ఈ మాట ముస్లింల దగ్గర క్రిస్టియన్స్ దగ్గర ఇల్లు అంటారా?
ఉమ్.
నేను హిందువుని, నీ దగ్గరికి వస్తే నేను ముస్లింని, అక్కడికి వెళ్తే క్రిస్టియన్ అని వాళ్ళు ఒప్పుకుంటారా? ఇది కాకుండా సింపతి కార్డ్ ప్లే చేయటం మొదలుపెట్టాడు. వీళ్ళ కుట్రలు ఎలా ఉంటాయంటే కిషోర్ గారు, వీళ్ళ నాన్నగారిది ఇదే పంద. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్ చేశారు, మీకు గుర్తుంటే.
అవును
అలాంటప్పుడు ఏదో ఉద్ధరిస్తున్నాం అనే ఉద్దేశంతో దళిత గోవిందం అని ఒక కార్యక్రమం పెట్టారు, మీకు గుర్తుందా?
అవును.
సో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, చేయించిన విగ్రహాన్ని ఊరు ఊరా దళిత వాడల్లో తిప్పటం,
దళిత వాడల్లో తిప్పాలి. ఒక రథం ఏర్పాటు చేసి అందుట్లో పెట్టి దళిత వాడలు తిప్పటం, అక్కడ కళ్యాణాలు గట్రా చేయటం.
కళ్యాణాలు అవి ఇవి చేయటం అనేటువంటిది ఎంత అనాచారం అండి, ఎంత అపచారం అండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దళితుల్ని వెంకటేశ్వర స్వామి దగ్గరికి రానివ్వకపోతే మీరు ఆ పని చేశారంటే అర్థం ఉంది.
ఉమ్. ఉమ్.
చక్కగా అక్కడికి వెళ్తే నువ్వు దళితుడువా ఇంకోడువా ఇంకోడు ఎవరన్నా అడుగుతున్నారా?
ఉమ్.
చక్కగా అందరు చేసుకోవచ్చు కదా. సో ఈ కార్యక్రమాన్ని ఎవడన్నా విమర్శించాడు అనుకోండి, ఏమంటారు?
ఉమ్.
అదిగో చూసారా, దేవుణ్ణి దళితుల దగ్గరికి తీసుకెళ్ళటం ఇష్టం లేదు.
ఉమ్.
అసలు మన హిందూ ధర్మంలో దేవుడి దగ్గరికి భక్తుడు వెళ్తాడా, భక్తుడి దగ్గరికి దేవుణ్ణి తీసుకెళ్తారా?
ఉమ్. ఉమ్. కావాలంటే స్పెషల్ బస్సులు పెట్టి దళితులందరినీ గుడికి తీసుకెళ్ళాలి, తిరుమల తీసుకెళ్ళాలి చక్కగా.
తీసుకురా చక్కగా నువ్వు తీసుకొచ్చి పెట్టు అంటే పైకి ఎవరు విమర్శించకుండా లోపల రాజకీయ లబ్ధి పొందడానికి ఇలాంటి కార్యక్రమాలు చేశారు.
ఉమ్. ఉమ్.
అలాగే నిన్న మాట్లాడిన దాంట్లో కూడా ఏమంటాడు, ఒక మాజీ ముఖ్యమంత్రి అయిన నాకే అక్కడ ప్రవేశం లేదు అంటే ఇక దళితుల పరిస్థితి ఏంటి అంటే వాళ్ళని రెచ్చగొట్టడం.
ఉమ్. అసలు దళితులు ఎవరన్నా మాకు తిరుమల దర్శనం దొరకట్లేదు, మమ్మల్ని గుళ్ళోకి రానివ్వట్లేదని చరిత్రలో ఎక్కడన్నా?
ఒక్కడన్నా ఒక్కళ్ళన్నా అన్నారా? చరిత్రలో అన్నారా? ఏది నీకు అక్కడికి వెళ్తే ఏ అది కూడా నేను చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు,
పైగా నిమ్న వర్గాల వాళ్ళే కదా అక్కడ మొదటి పూజలు చేసేది.
అక్కడ ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో గొల్లలు వాళ్లే కదా ఫస్ట్ వాళ్ళకి దర్శనాలు. అది ఈయన సన్నిధి గొల్ల అనేటు అసలు ఫస్ట్ టెంపుల్ తలుపులు తీసి తాళాలు తీసి ఫస్ట్ దర్శనం అనేటువంటిది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం.
సన్నిధి గొల్లని ఇంకా రకరకాలుగా. అవును.
అక్కడ అసలు కులాలు మతాలు వెంకటేశ్వర స్వామి దగ్గర ఎక్కడున్నాయి? సో వాటిని రెచ్చగొట్టడానికి అదొక పన్నాగం. నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ప్రెస్ మీట్లో ఏమన్నారు, ఎవరో ఒక ఆయన అడిగారు, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని తెలుసు కాబట్టి మీరు డిక్లరేషన్ అడుగుతున్నారు, తెలియకుండా వెళ్తే వెళ్ళే వాళ్ళని ఏం చేస్తారు అన్నారు. తెలియకుండా వెళ్తే ఏం చేస్తాం, వెళ్ళి చూసుకుంటున్నారు చక్కగా. సో అలా ఎంతోమంది ముస్లింలు క్రిస్టియన్స్ కూడా దర్శనం చేసుకున్నారు వెంకటేశ్వర స్వామి నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
సో దానికేం ఆటంకం లేదు కదా. నువ్వు గతంలో
అలా కదా నేను అనేది. ఇప్పుడు ఈయన ఫారూక్ అబ్దుల్లా కన్నా గొప్పవాడా, అబ్దుల్ కలాం కన్నా గొప్పవాడా, సోనియా గాంధీ కన్నా గొప్పవాడా, షారుఖ్ ఖాన్ కన్నా గొప్పవాడా?
అదే కదా గొప్పవాడా మరి.
వాళ్ళు డిక్లరేషన్లు ఇచ్చి పెడుతున్నారు కదా.
ఇక్కడ ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కిషోర్ గారు, మీరు అబ్దుల్ కలాం గారి గురించి ఇది చేశారు కాబట్టి
ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వచ్చాడు, ఆ తర్వాత మాజీ రాష్ట్రపతి అయిన తర్వాత కూడా వచ్చాడు.
వచ్చారు. వచ్చినప్పుడు ఈయన మంత్రాలు చదువుతున్నాడు, మంత్రాలు నేర్చుకుంటున్నాడు, హిందూ పుస్తకాలు చదువుతున్నాడు, వీణ నేర్చుకుంటున్నారని ముస్లిమ్స్ అసలు వెలేశారు ఆయన్ని, వీడు మావాడు కాదని.
<laughs>
తర్వాత పైకి వచ్చినాక మావాడు అన్నారు. అలాంటి వ్యక్తే నరనరాల హిందుత్వాన్ని జీర్ణించుకొని హిందూ దేవతా దేవతల మీద అనే భక్తి ప్రవృత్తులు ఉన్నటువంటి వ్యక్తే అక్కడ ఉన్నటువంటి కండిషన్ని గౌరవించి సంతకం చేసినప్పుడు
అవును. ఆయన ఇంకొక మాట కూడా చెప్తారు, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయనకి అసలు మహాద్వారం ద్వారా హ్యాపీగా అసలు రాష్ట్రపతి దగ్గరకు వచ్చి అయ్యా డిక్లరేషన్ ఇవ్వండి అని అడిగేటటువంటి దమ్ము సాహసం ఎవరికైనా ఉంటుందా?
వెళ్ళిపోవచ్చు బ్రహ్మాండంగా.
అయినా కానీ ఆయనే ఇక్కడ డిక్లరేషన్ అనే ఒక సిస్టమ్ ఉంటుంది, తీసుకురండి, నేను సంతకం పెట్టి నేను ఇక్కడ ఆచారాలని రూల్స్ని పాటించే పెడతానని చెప్పేసి ఆయన అంతటా ఆయన స్వయంగా పిలిపించి సంతకం పెట్టించాడు, సంతకం పెట్టి వెళ్ళాడని చెప్పేసి కూడా అంటారు.
భారతదేశానికే ప్రథమ పౌరుడు చేసినటువంటి వాడు, విఘ్నత కలిగిన వాళ్ళు. అందుకే ఇవాళ అబ్దుల్ కలాం గారిని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మనసులో పెట్టుకున్నారు. సో అది విఘ్నత కలిగినటువంటి వాళ్ళు చేసేది. అసలు ఎలా ఉంటుందంటే తొండాటలో కనుక ఆడతారు చూసారా ఆ పిల్లలు ఆడుకునేటప్పుడు, గతంలో నేను అంతకుముందు వచ్చినప్పుడు నువ్వు నన్ను ఎందుకు పట్టుకోవాలా, ఇప్పుడు ఎందుకు పట్టుకుంటున్నావు అని అడిగినట్టు, నేను అంతకుముందు వెళ్ళినప్పుడు పెట్టలేదు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టమంటున్నారు అంటే ఇప్పుడు పెడితేనే వచ్చే నొప్పి ఏంటి అని అడుగుతున్నారు ప్రజలు. అప్పుడు పెట్టలేదు సరే, నీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుల్డోజ్ చేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రివి కాదు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, కేవలం ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఒక మాజీ ముఖ్యమంత్రి, పెట్టడానికి నొప్పి ఏంటి అంటున్నారు. ఆ ఒక్కదానికి సమాధానం చెప్పకుండా
అంటే ఆ ఒక్క డిక్లరేషన్ అనే దాని మీద సంతకం పెడితే ముస్లింలు క్రైస్తవులు పూర్తిగా దూరం అవుతారనే ఫీలింగ్ అయింది.
ఏమండి, అది ఒక
అంటే ముస్లింలు క్రైస్తవులు ఇతర ఏ మతస్థులకి ఏ రాజకీయ నాయకుడికి ఓట్లే లేదా?
వాటిని ఒప్పుకోరా?
గంపగుత్తగా ఈయన గుత్తాధిపత్యమా, సొత్తా?
అది ఒక భ్రమ. ఎందుకంటున్నానంటే నిజంగా గనక క్రైస్తవులు ఇతని పట్ల ఒకవేళ వెంకటేశ్వర స్వామిని ఒప్పుకుంటే అతనికి ఓట్లు వేయరా అంటే గతంలో వేయలేదా? రిషికేష్ వెళ్ళాడు, గంగలో మునిగాడు, వైజాగ్ స్వామీజీ తీసుకెళ్ళాడు, ఇంకేముంది హిందూ అయిపోయారన్న అన్నారుగా.
ఏకంగా మా హిందూ అయిపోయాడని చెప్పేసి ప్రచారం జరిగింది కదా.
అన్నప్పుడు ముస్లింలు క్రైస్తవులు అంతా నీ వెనకాలే వేశారుగా. మామూలుగా క్రైస్తవులు ఏం చేస్తారు, ఎవరైనా కన్వర్ట్ అయిన వాళ్ళ నుదుటి బొట్టు ఉంటే ఫస్ట్ చేసే పని బొట్టు దుడిచేస్తారు వాళ్ళు. మరి ఇవాళకి విజయమ్మ గారు, భారతి గారు వాళ్ళ ఫ్యామిలీస్లో అందరూ చక్కగా బొట్లు పెట్టుకుంటారు కదా. మరి మీరు ఆ ఆచారాన్ని పాటించకపోయినా ఇది వాళ్ళు మీ వాళ్ళనే అనుకున్నారు కదా. ఇది అన్నీ కాదండి, అతనికి ఇష్టం లేదు. మనం
ఒకవేళ నిన్న ఆయన వెళ్ళినా కానీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి గట్టిగా మాట్లాడితే బహుశా ఇప్పుడు కూడా కాంప్రమైజ్, సరే వివాదం ఎందుకులే అని చెప్పేసి ఓకే దర్శనం చేసుకుని దర్శనం చేసుకుంటే నష్టం ఉంది అనే ఫీలింగ్లో ఒకవేళ ఉదారంగా వదిలేవాళ్ళేమో.
అది అది అక్కడ అది కనిపించలే ఆయనకి.
ఎందుకంటే ఒకవేళ ఆపితే డిక్లరేషన్ కోసం ఇంత ఒత్తిడి ఎందుకు తెస్తున్నారు అనే ఒక దీని మీద ప్రజల్లో పడిపోతుందేమో అన్న భయంతో ప్రభుత్వం కూడా సరే పెడితే పెట్టాడు, పెట్టకపోయినా కానీ వదిలేయండి చేసుకుంటాడు కదా అని చెప్పేసి ఒకవేళ డిక్లరేషన్ ఇవ్వకపోయినా కానీ లోపలికి వెళ్లకుండా ఆపే సాహసం ఈ ప్రభుత్వం చేయలేకపోయేదేమో.
కారణం ఏంటంటే అంటే కాదు, ఇందాక నేను అన్నట్టుగా ట్రాప్ చక్కగా వాళ్ళు పని ఎలా పెట్టారంటే, ఒక పక్కనేమో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చక్కగా వెళ్ళండి దర్శనం చేసుకోండి డిక్లరేషన్ వీళ్ళు అంటున్నారు. ఇంకొక పక్క నుంచి బీజేపీ వాళ్ళు పురంధరేశ్వరి గారి రూపంలో ఏమైనా సరే డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళటానికి లేదని వాళ్ళు తగులుకున్నారు. నిన్న ఆయన మాటలోనే చెప్పాడు కదా, బీజేపీ వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మోహరించారు నా మీద దాడి చేయటానికి. ఇవాళ పొద్దున ఎవరో డిబేట్లో వాళ్ళ నాయకుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరుగుద్దని ఇంటెలిజెన్స్ రిపోర్ట్, వాళ్ళకు ఒక ఇంటెలిజెన్స్ ఉందంట, ఆ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఆగిపోయాడంట. ఇలాగ అనేకమైన పిల్లి మొగ్గలేసి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నందుకు మొన్న 2024
అంటే రేపటి రోజున ఇక మతం అనే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి మెయిన్ ఎజెండాగా మార్చేసి, ఇప్పటివరకు కులాల వరకే, కులాల కుంపట్లే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, క్లియర్ కనపడుతోంది. ఇక మతపరమైనటువంటి అంశాలు, మత ఎజెండా కూడా ఇక ఆంధ్రప్రదేశ్ మీద ప్రయోగించబోతున్నారంటారా?
రుద్దాలి ఖచ్చితంగానండి. ఎందుకంటే వాళ్ళ పార్టీ బేసే అది. సమాజాన్ని వర్గాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విభజించి పాలించడం అనేటువంటిది వాళ్ళ ఇది. అది 2019లో సక్సెస్ అయింది. దాన్నే మళ్ళీ ఆ పాత చింతకాయ పచ్చడి లాంటి ఫార్ములానే ప్రయోగించాలని చూస్తున్నారు. కానీ ప్రజలు పూర్తిగా
అంటే ఇప్పటివరకు యాంటీ కమ్మ అనే దాని మీద 2019లో లబ్ధి పొందారు.
అవును,
ఇక మీదట 2029కి యాంటీ హిందూ వస్తుందా జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి?
అది కనుక వస్తే అది చాలా ప్రమాదం, ఆయనకు అర్థం కావట్లేదు. హిందూస్ అందరూ కనుక పోలరైజ్ అయ్యారనుకోండి ఒకవైపు,
ఇదేం హిందుత్వం అన్నాడు అంటే మరి.
అంటే నేనే నాకు తెలిసిందే సనాతన ధర్మం, మీకు ధర్మమే కాదు. ఆయన ధర్మం ఏదో చెప్పాడు కదా, కులం ఏంటంటే మానవత్వం. అసలు సినిమా డైరెక్టర్ కూడా అలాంటి రైటర్స్ కూడా అలాంటి డైలాగు ఇదై ఉండదు. నవ్వుకుంటున్నారు ప్రజలు, అది అర్థం చేసుకుంటే మంచిది.